మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఒక చిన్న కవిత చెప్పి దాని గురించి విశ్లేషణ చేసుకుందాం. ఒక్కోసారి కవిత్వం చాలా అద్భుతంగా అనిపిస్తుంది మనకు ఎవరికైనా సరే. అంటే ఆ సెన్సిబిలిటీ ఉండాలి కవిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే. సరే, మీకు ఒక చిన్న మినీ కవిత వినిపించి తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇవాళ కవిత్వం మనుషుల్ని సున్నితంగా తయారు చేస్తోంది, మనిషిలో ఉన్నటువంటి మానవీయ కోణాన్ని మనకు పరిచయం చేస్తుంది. అందుకే మిత్రులారా, నేను మీకు అప్పుడప్పుడు కవిత్వాన్ని పరిచయం చేసే పని చేస్తున్నాను. తప్పకుండా నన్ను ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మంచివాళ్ళు ఎప్పుడైనా, మంచిని కోరుకునే వాళ్ళు ఎప్పుడైనా, మానవత్వానికి పెద్దపీట వేసేవాళ్ళు ఎప్పుడైనా మనతోనే ఉంటారని నా నమ్మకం. సరే, ముందుగా ఓ కవిత. నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు. ఎంత కఠినాత్ముడు నాన్న అనుకున్నాను. నాన్న కండువా తాకితే తెలిసింది నేను అనుకున్నది అబద్ధమని. చెమట వాసన కన్నా కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువా. ఇదండి పోయం. అంటే చాలా చిన్న కవిత. ఈ కవితలో ఎంత గొప్ప మానవీయ కోణం ఉందో చూడండి. నిజానికి నేను అందుకే కవిత్వాన్ని పరిచయం చేయడానికి ఎందుకు ఉత్సుకతను కలిగి ఉంటాను అంటే, కవిత్వంలో అంత గొప్ప సెన్సిబిలిటీ ఉంటుందండి. మానవ సంబంధాల ఒకానొక మానవీయ కోణం మనల్ని మెలకువ దిశగా నడిపిస్తుంది. ఇవాళ పోయట్రీ చదవాలి, పోయట్రీని అనుభూతించాలి, పోయట్రీని ఓన్ చేసుకోగలిగితే poetry leads to a beautiful human relation, a healthy human relation. అంటే ఒక మానవీయ కోణాన్ని మనకు మానవ సంబంధాల మధ్య ఉండాల్సినటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి అనుబంధాన్ని, బంధాన్ని మనకు ఆ దిశగా నడిపించేటువంటి గొప్ప సెన్సిబిలిటీని మనకు పోయట్రీ అందజేస్తుందండి. అందుకే చూడండి, ఈ చిన్న పోయంలో కవి అంటాడు, నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు, ఎంత కఠినాత్ముడు నాన్న అనుకున్నాను. అంటే మొదటి లైన్లో సింపుల్గా ఏం చెప్పాడంటే మనకి, నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు అంటే నాన్న ఎప్పుడూ నేను ఏడవగా లేకపోతే నాన్న కళ్ళు చెమ్మగిళ్ళగా నేను ఎప్పుడూ చూడలేదు అని కవి సమయం. నాన్న కళ్ళు చెమ్మగిల్లటం అంటే నాన్న దుఃఖంతో కుమిలిపోవటం కానీ, ఏడవటం కానీ, ఆయన కళ్ళు తడవటం కానీ నాకెప్పుడూ కనిపించలేదు అంటాడు కవి. నిజానికి అమ్మ ఏడవటం మనకు ప్రతి చోట ఎప్పుడు కనిపిస్తోంది. చాలా విషయాలకి అమ్మ బాధపడుతూ కనిపించేటువంటి దృశ్యాల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ నాన్న మాత్రం తన దుఃఖాన్ని పిల్లలకి ఎప్పుడూ కనిపించనీయడు. కుటుంబ యజమానిగా ఏదున్నా తన లోపలే భరిస్తూ ఉంటాడు కానీ బయటకు మాత్రం తన దుఃఖాన్ని కనిపించనీయడు నాన్న. బహుశా ఆ కోణంలోంచి కవి తన కవి సమయంగా ఈ నాలుగు మాటలు చెప్పుంటాడు. అందుకే నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు. అంటే నాన్న ఎప్పుడూ ఏడుస్తూ దుఃఖిస్తూ చెమ్మగిల్లిన కళ్ళతో నాకు కనిపించలేదు. ఇట్లా చెమ్మగిల్లిన కళ్ళతో నాన్న ఎప్పుడూ కనిపించలేదు, నాన్న ఏడిచిందే నాకు ఎప్పుడూ కనిపించలేదు. అసలు నాన్నకు మనసు అనేది లేదేమో, కాబట్టి నాన్న దేనికి కరిగిపోడేమో, కాబట్టి నాన్న చాలా కఠినాత్ముడు అనుకున్నాను అంటాడు కవి. తర్వాత లైన్లో నాన్న కండువా తాకితే తెలిసిందే నేను అనుకున్నది అబద్ధమని అంటాడు. నాన్న కండువా తాకితే తెలిసిందే నేను అనుకున్నది అబద్ధమని. అంటే ఒకసారి కవి ఏం చేశాడు, వాళ్ళ నాన్న యొక్క కండువాను తాకాడు. కండువాను తాకితే అప్పటిదాకా నాన్న కఠినాత్ముడు అనుకున్నాడు కదా, ఆ కండువాను తాకిన తర్వాత తెలిసిందట తాను అనుకున్నది అబద్ధమని. అంటే నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను నాన్నని, కఠినాత్ముడు ఏం కాదు నాన్న అని ఆయనకు తెలిసిందట. మరి ఏం తెలిసింది, కండువా తాకితే అతనికి ఏం తెలిసింది అనే విషయం ఇంకా మనకి ఇంకా తెలియదు. తర్వాత లైన్లోకి వెళ్ళి మనం చదువుకున్నప్పుడు అసలు విషయం తెలిసి మనం చాలా ఆశ్చర్యపోతాం, వాహ్ ఏం చెప్పాడండి ఈ కవి అని. తర్వాత లైన్లో అంటాడు, చెమట వాసన కన్నా కన్నీటి వాసన ఎక్కువ వేసింది నాన్న కండువా. ఇక్కడ ఉందండి పోయం, పోయట్రీ. అంటే నాన్న కండువాను తాకినప్పుడు జనరల్గా కండువా అనేది it is used as a napkin. కండువాను రుమాలు, తువ్వాల ఇట్లా అంటారు. మరి దాన్ని నాన్న జనరల్గా చెమట తుడుచుకోవటానికి, ముఖం కడుక్కున్నప్పుడు ముఖం తుడుచుకోవటానికి ఇట్లా ఉపయోగిస్తారు జనరల్గా కండువా అనేటువంటి ఆ వస్త్రాన్ని. మరి ఇక్కడ కవి ఏం చెప్తున్నాడంటే, నాన్న కండువాను తాకితే తెలిసింది తాను అనుకున్నది అబద్ధమని చెప్పి మూడవ లైన్లో అంటారు, ఏమంటారు మూడవ లైన్లో అంటే, చెమట వాసన కన్నా కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువ అంటాడు. అంటే నాన్న కండువ చెమట వాసన వేసింది, కానీ చెమట వాసన కంటే కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువ అంటాడు. అంటే నాన్నలో కూడా విపరీతమైన దుఃఖం ఉంది. ఆ దుఃఖం అంతా కూడా తన కండువాతో ఎవరికీ కనిపించకుండా తుడిచేసుకునేవాడు. కాబట్టి ఎప్పుడు చూసినా నాన్న ముఖంలోకి ఎప్పుడు చూసినా నాన్న కళ్ళు పొడిగానే కనిపించేవి. అంటే ఎవరికీ కనిపించకుండా. అంటే నాన్న కూడా కఠినాత్ముడు కాదండి, కరిగిపోయేవాడే. నాన్నలో కూడా అమ్మలాంటి అద్భుతమైనటువంటి ప్రేమ వాత్సల్యం ఉంటుంది. కానీ నాన్న తన దుఃఖాన్ని ముఖ్యంగా తన పిల్లలకి ఎప్పుడూ కూడా కనిపించనివ్వడు. ఏ బాధున్నా, ఏ గుబులున్నా, ఏ దిగులున్నా తన లోపల తనే కుమిలిపోతూ ఉంటాడు. కళ్ళు చెమ్మగిల్లినప్పటికి కూడా, కళ్ళ నిండా కన్నీళ్ళు వచ్చినప్పటికి కూడా ఆ కన్నీళ్లు పిల్లలు చూస్తే ఎక్కడ అధైర్యపడతారో, ఎక్కడ బాధపడతారో అని చెప్పేసి మరి నాన్న ఒక గాంభీర్యాన్ని ప్రదర్శించాలి కదా, కుటుంబ యజమాని కదా. నాన్న అంత తేలిగ్గా ఏడుస్తూ కనిపిస్తే ఎట్లా? కాబట్టి ఇట్లా కూడా ఉంటుంది. ఒక కుటుంబ యజమానిగా మరి బాధ్యత మోసేటువంటి తొలి వ్యక్తిగా కుటుంబంలో మరి తన దుఃఖాన్ని పిల్లలకి ఎప్పుడు కూడా కనిపించనివ్వడు నాన్న. అందుకే దుఃఖం వచ్చినప్పుడల్లా మరి దిగులును, ఆ దుఃఖాన్ని ఎవరికి కనిపించకుండా కండువాతో తుడుచుకోవటం మొదలు పెడతాడు. కాబట్టి కండువాకు తెలుసు నాన్న దుఃఖం ఎంతో. కాబట్టి ఆయన ఏడుస్తూ చాలాసార్లు ఆ కండువాతో తన కన్నీళ్లు తుడుచుకున్నాడు. కాబట్టి మరి చెమట వాసన కంటే కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువా అంటాడు. అంటే నాన్న కండువాను పోలిక చేస్తూ కవి ఇక్కడ నాన్న దుఃఖాన్ని, ఆ నాన్న దుఃఖానికి ఉన్నటువంటి విలువని, నాన్నలో ఉన్నటువంటి ఒక మానవీయ స్పర్శ కోణాన్ని, మరి నాన్న కూడా ఆ మనిషిలాగే మంచులాగే కరిగిపోతాడు, దుఃఖంతో చలించిపోతాడు అనేటువంటి విషయాన్ని చాలా నర్మగర్భంగా, అంటే poetry lies beyond the lines between the lines అంటాం మనం. Poetry lies beyond the lines between the lines అని అట్లా ఇండైరెక్ట్గా దీంట్లో కవి చెప్తాడండి. చాలా అద్భుతంగా అనిపించిన పోయం. అంటే నిజానికి ఈ పోయం మరి ఎవరిదో కాదు, మీ చిత్తలూరిదే. మీకు కూడా నేను ఇప్పటిదాకా వివరించిన అనేక అంశాలు ఈ పోయట్రీలో అందే ఉంటాయి అనుకుంటాను. అంటే ఈ పోయం మీకు ఇంకా బాగా నచ్చుతుంది అనుకుంటాను నేను. అంటే నాన్న మీద నేను రాసినటువంటి ఈ చిన్న మినీ పోయం లాంటి పోయం అనమాట ఇది. మళ్ళొకసారి అదే పోయం మీకోసం. నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు. ఎంత కఠినాత్ముడు నాన్న అనుకున్నాను. నాన్న కండువాను తాకితే తెలిసిందే నేననుకున్నది అబద్ధమని. చెమట వాసన కన్నా కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువా. ఇదంటే వెనకట ఇప్పటికీ బహుశా ఉండొచ్చు, పల్లెటూళ్ళల్లో వృద్ధులు ఒక తలపాగా, they use a turban, turban అంటారు దాన్ని, తలపాగా లాగా తలకి రుమాలు చుట్టుకోవడం, దాన్ని రుమాలు అంటారు, కండువ అంటారు. రుమాలు అంటే ఇంకా పొడవుగా ఉంటుంది, తల నిండా చుట్టుకుంటారు. కండువ అనేది కూడా తువ్వాల, కండువ అని కూడా అంటారు. నిజానికి మా నాన్నగారు అట్లా కండువ, పొడవైన కండువా ధరించేవాడు. ఆ తర్వాత తువ్వాల ఎక్కువగా ఉపయోగించడు. అంటే ఇవాళ రైతులు, పొలం పని చేసే వాళ్ళందరూ కూడా భుజం మీద కండువా లేకుండా వెళ్ళరు. తల చుట్టూ కండువా చుట్టుకుని, రుమాలుగా చుట్టుకుని పొలాల్లోకి వెళ్ళి పనిచేసుకునే దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి ఇట్లా మరి రైతు యూజ్ చేసే కండువాను ఒక శ్రామికుడు, ఉత్పత్తిదారుడు ఉపయోగించే కండువాలో కూడా కవిత్వాన్ని చూడగలగటం ఈ కవితలో ఉన్నటువంటి గొప్పతనం అండి. ఇది నాన్న మీద ఒక కొత్త యాంగిల్లో నేను రాసినటువంటి పోయం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి కవిత్వం మానవ సంబంధాల్ని గొప్పగా ఉండాల్సిన ఉన్నటువంటి మానవీయ కోణాన్ని, మనుషుల మధ్య ఉండాల్సినటువంటి అనుబంధాన్ని మనకు పోర్ట్రే చేస్తాయి. ఇట్లాంటి కవిత్వం చదివినప్పుడు హాయిగా అనిపిస్తోంది. మానవుల మధ్య ఉండాల్సినటువంటి గొప్ప మానవీయ కోణాన్ని ఇట్లాంటి కవితలు ప్రతిబింబిస్తాయి. అందుకే వినాలి, వాటి గురించి వివరణ కూడా మనం వినాలి, అనుభూతించాలి. అదండి మరి చిత్తలూరి పోయిటరీ టాక్లో భాగంగా ఈరోజు మీకు వినిపించాను. మరోసారి అదే కవిత. నాన్న కళ్ళెప్పుడూ తడిగా ఉండేవి కావు. ఎంత కఠినాత్ముడు నాన్న అనుకున్నాను. నాన్న కండువాను తాకితే తెలిసింది నేననుకున్నది అబద్ధమని. చెమట వాసన కన్నా కన్నీటి వాసన ఎక్కువేసింది నాన్న కండువ. ఇదండి కవిత. మీ చిత్తలూరి. Love you all.